ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ మనం ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, ఏంటి అంటే ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే కర్మ సిద్ధాంతం. ఈరోజు మనం కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ఏంటంటే ఈ కర్మ సిద్ధాంతం చాలా మటుకు ఈ కర్మ సిద్ధాంతం గురించి నమ్మరు. అంటే జన్మలున్నాయని, పునర్జన్మలున్నాయని వీటి గురించి మరి వేరే మతస్థులు కానీ మన హిందువులు కూడా చాలా మటుకు నమ్మరు కర్మ సిద్ధాంతం గురించి. కానీ ఆ సిద్ధాంతం ఉంది అనేది మనకు ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత బాగా అర్థమవుతుంది. అసలు ఈ కర్మ సిద్ధాంతం ద్వారా మనం ఏం తెలుసుకుంటాము అంటే మనకి ఎందుకు ఈ కష్టాలు? మరి ఈ ప్రపంచంలో కొంతమందికి బాగా డబ్బు ఉంటుంది, కొంతమంది ఏమో పేదవాళ్ళుగా ఉంటారు, మరి కొంతమంది మరి వాళ్ళకు రోజు ఆ కడుపు నింపుకోవడానికే అన్నం దొరకడం గగనం అవుతుంది. ఉంటారు కదా ఇలాంటి వాళ్ళంతా. కొంతమందికి కట్టుకోవడానికి బట్ట ఉండదు, కొంతమందికి నా అన్న వాళ్ళు కూడా ఎవరు ఉండరు, కొంతమందికి వాళ్ళు ఉండడానికి ఇల్లు కూడా ఉండదు. మరి ఇలా రకరకాలుగా ఎన్నో కష్టాలు పడుతుంటారు ఈ మానవులు. మరి కొందరికి సుఖము, కొందరికి దుఃఖము, కొందరికి ఆనందము, కొందరికి విచారం. కొందరికి అనే కంటే ఒక్క మానవుడికే తన జీవితంలో ఇటువంటి బాధలన్నీ ఉంటాయి ఉంటాయి కదా. ఈ జీవితంలోనే, ఈ జన్మలోనే అందరి గురించి వదిలిపెడితే ఒక్క మానవుడి విషయంలో చూసుకుంటే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రతి ఒక్క మానవుడికి కలుగుతాయి. మరి అన్ని రోజులు సంతోషం ఉంటుందా? అన్ని రోజులు సంతోషము ఉండదు. కొన్ని రోజులు సంతోషం ఉంటుంది, కొన్ని రోజులు విచారం ఉంటుంది. మరి కొన్ని రోజులు ఆరోగ్యంగా ఉంటాము, కొన్ని రోజులు అనారోగ్యంగా ఉంటాము. మరి కొంతమందికి డబ్బు ఉంటుంది, అపర కోటీశ్వరులు ఉంటారు. వాళ్ళు కొంతమంది అందులో కొంతమంది ఎంతో చక్కగా దానం చేస్తారు, దానం చేసే గుణం ఉంటుంది. కొంతమంది అసలు ఇంకా వాళ్ళు తిన్నది మిగిలింది కూడా ఇతరులకు దానం చేయడానికి ఆసక్తి చూపించరు. ఎంత వ్యత్యాసం ఉంటుంది కదా ఈ ప్రపంచంలోని అందరం. కొంతమంది ఇతరులకు సహాయం చేయడానికే పుడతారు, ఉంటారు. ఇంకొందరు ఇతరులకు హాని చేసే విధంగానే వాళ్ళు జీవిస్తుంటారు. ఇవన్నీ మరి ఎక్కడ చూస్తున్నాం మనము అంటే ఈ ప్రపంచంలోనే మనం చూస్తున్నారు. కొంతమంది అయితే అసలు దేవుడే లేడు అని ఎంతో వాదిస్తుంటారు. మరి కొంతమంది ఆ భగవంతుడు మనల్ని పుట్టించాడు అని అంటారు, లేదా సృష్టి భగవంతుడిని భగవంతుడి నుంచి వచ్చింది అని, ఇలా రకరకాలుగా ఎవరికి తెలిసినట్లు వాళ్ళ అనుగుణంగా వాళ్ళు మాట్లాడుతుంటారు. మరి నిజంగా భగవంతుడు మనల్ని సృష్టిస్తే కొందరిని ఒకలాగా కొందరిని ఒకలాగా ఎందుకు చూస్తాడు? కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా ఇలా రకరకాలుగా ఎందుకు వ్యవహరిస్తాడు? మరి కొందరికి సద్బుద్ధి ఎందుకుంటుంది, కొందరికి దుర్బుద్ధి ఎందుకుంటుంది? మరి కొంతమందికి సంపదలు ఉంటాయి, కొంతమందికి పేదరికంలో మగ్గేలా ఉంటాడు, కొంతమందికేమో దీర్ఘాయుష్ ఉంటుంది, కొంతమందికేమో అల్పాయుష్ ఉంటుంది. మరి ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? దేవుడు మన పట్ల పక్షపాతం వహించిండు అని అనుకుంటామా లేదా? మంచి ఉన్న వాళ్ళు దేవుణ్ణి కొలుస్తారు, మొక్కుతారు, అబ్బో దేవుడంతా గొప్ప ఇంకెవరు లేరు అని అంటుంటారు కదా. కొంతమందిమో దేవుడి కంటే ఇది ఇంకెవరు లేరు, ఎందుకంటే మంచిగా ఉన్నవాడు మెచ్చుకుంటాడు, మంచిగా లేనివాడు ఆ విధంగా అనుకుంటాడు. మరి పక్షపాత పక్షపాతం కలవాడు దేవుడవుతాడా అనే ప్రశ్న మనం వేసుకుంటే ఇక్కడ మనకి ఎన్నో రకాల ప్రశ్నలు వస్తాయి. అందుకే కర్మ సిద్ధాంతం తప్ప ఈ ప్రశ్నలన్నిటికీ వేరే ఎవరు సమాధానం మనకు చెప్పలేరు. ఎందుకంటే ఇదంతా సనాతన ధర్మం గురించి మనకు తెలుస్తుంది. ఈ కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుంటే మనకు ఇవన్నీ అవగాహన కలుగుతుంది. అందుకే మనం ఈ కర్మ సిద్ధాంతం గురించి ఈ రోజు నుంచి తెలుసుకుందాం. ఓకేనా? రాసుకోండి. క్రియతే అనేన ఇతి కర్మ అంటే చేయబడేది ఏదైనా కర్మయే. కర్మ అనేది సంస్కృత పదం. అది క్రు అనే ధాతువు నుండి వచ్చింది. కర్మ అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ చేసినది. పూర్తయిన పనిని కర్మ అని, జరుగుతున్న పనిని క్రియ అని అంటారు.
అంటే మన చేతులతో చేసేది ఏదైనా సరే కర్మ. ఆ కర్మ అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది సంస్కృత పదం. అందుకే అది కృ అనే ధాతువు నుండి, అంటే ఆ అక్షరం నుంచి వచ్చింది అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ కర్మ అంటే మనం చేతులతోనే ఒకటే కాదు, మన ఆలోచనతో కూడా, మానసికంగా కానీ లేదా ఈ శరీరంతో, అంటే మనసుతో కానీ శరీరంతో కానీ చేసినది ఏదైతే చేస్తామో ఆ చేసిన పని పూర్తయిందో ఆ జరుగుతున్న పనిని దాన్ని ఏమంటారు? కర్మ అని. జరుగుతున్న దాన్ని జరుగుతున్న పనిని క్రియ అని అంటారు. ఇక్కడ చెప్తాను ఇంకా వివరంగా రాసుకోండి. అలాగే వ్యాకరణ శాస్త్రం ఏం చెప్తుందంటే కర్మకు సంబంధించిన మూడు విభాగాలు ఉంటాయి. అవి కర్త, కర్మ, క్రియ. కర్త అంటే చేయువాడు, క్రియ అంటే చేయబడుతున్న కార్యము, కర్మ అంటే జయ చేయబడిన కర్మ యొక్క ఫలం. కర్త క్రియ లేకపోతే కర్మ ఉండదు. అంటే ఇది సంస్కృత పదం అంటున్నారు, ఇది వ్యాకరణ శాస్త్రం అంటున్నారు. ఈ వ్యాకరణ శాస్త్రం ఏం చెప్తుందంటే కర్మకు సంబంధించిన మూడు భాగాలుగా విడ విడదీశారు వీటిని. వాటినే కర్త, కర్మ, క్రియ అని చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? కర్త అంటే చేయువాడు. ఎవరైనా ఒక చేయడానికి ఉండాలి కదా, ఒక ఒక పని ఏదైనా సరే చేసేవాడు ఉండాలి. అంటే ఆలోచించేవాడు కానీ పని చేసేవాడు కానీ ఏదైనా ఉండాలి. అక్కడ వాడినే కర్త అంటారు. ఇక్కడ క్రియ అంటే చేయబడుతున్న కార్యం, ఏదైనా చేయడానికి ఉండాలి, ఒక కార్యం అంటూ ఉండాలి. అది ఒక పెళ్ళి అనుకోండి, ఒక చదువు అనుకోండి, ఉద్యోగం అనుకోండి, వ్యాపారం అనుకోండి, ఏదైనా సరే ఒక క్రియ ఉండాలి. ఆ క్రియ లేకపోతే, ఆ కార్యం లేకపోతే కర్త ఉన్నా వృధానే. కర్త ఉండాలి, క్రియ ఉండాలి. ఇంకేం చెప్తున్నాడు? కర్మ అంటే చేయబడిన కర్మ యొక్క ఫలితం. మనం ఏదైతే పని చేస్తున్నామంటే ఒక ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వంట కానీ ఏదైనా సరే చేస్తున్నామంటే దాని యొక్క ఫలితం ఉంటుంది కదా. ఉద్యోగం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, వ్యాపారం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, వంట చేస్తే కడుపు నిండా తింటాము, అవునా కదా? ఇలా ఏదైనా సరే అది చేయబడిన కర్మ యొక్క ఫలం. ఈ కర్త క్రియ ఈ రెండు లేకపోతే కర్మ అనేది ఉండదు, అదే కదా. చేసేవాడు ఉండాలి, చేసే పని ఉండాలి. ఈ రెండు ఉంటేనే మనకు కర్మ వస్తుంది. లేకుంటే కర్మ వస్తుందా? రాదు కదా, అవునా? అది ఓకే. నెక్స్ట్ నిరాలాంబ ఉపనిషత్తు.
ఈ ఉపనిషత్తులో ఇరవై రెండవ శ్లోకం కర్మ గురించి ఇలా చెప్పడం జరిగింది. నేను చేస్తున్నాను అనే భావనతో ఆధ్యాత్మనిష్టగా ఇంద్రియాల చేత, అంటే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధాలతో చేసే వ్యాపారమే కర్మ. మనస్సు కూడా ఒక ఇంద్రియమే కనుక మనసుతో చేసేది కూడా కర్మయే అవుతుంది. అలాగే కర్మలను మూడు రకాలుగా చేస్తుంటాము. నిరాలాంబ ఉపనిషత్తు, అందులో ఇరవై రెండవ శ్లోకం ద్వారా మనకు ఈ సమాచారం అందజేస్తున్నారు. ఏంటి అంటే, నేను చేస్తున్నాను అనే భావనతో ఆధ్యాత్మనిష్టగా, అంటే ఈ ఇంద్రియాలతో ఏం చేస్తున్నాం మనము? వింటున్నాం, చెవులతో వింటున్నాం, నోటితో రుచి చూస్తున్నాం, చర్మంతో శరీ ఈ చర్మంతో స్పర్శిస్తున్నాం, ముక్కుతో వాసన చూస్తున్నాం. మరి ఇవన్నిటినీ చేసేదాన్ని ఏం చెప్తున్నాడు? ఒక వ్యాపారం కిందికి లెక్కిస్తున్నాడు. ఆ ఐదు ఇంద్రియాలతో ఏదైతే చేస్తున్నామో అది ఇవన్నీ ఒక కర్మే, అంతే కదా. కర్మ అంటే ఇక్కడ ఏంది? పని. శబ్దం వింటున్నామంటే అదొక పని, వాసన చూస్తున్నామంటే అదొక పని, రుచి చూస్తున్నామంటే అదొక పని. ఏదైనా సరే ఇది ఒక పని. ఈ ఐదు ఇంద్రియాలు. మళ్ళీ ఇవి ఐదు కాకుండా మనసు కూడా ఒక ఇంద్రియమే అని చెప్తున్నాడు. అయితే ఈ మనసుతో ఏదైతే చేస్తున్నామో అది కూడా కర్మే, అంతే కదా. ఈ మనసుతో మనం ఆలోచిస్తుంటాం. ఆలోచన లేని ఏమైనా పనులు అవుతాయా? మన జీవితం జీవిస్తామా? ఏమీ జీవించలేం. ఈ మనసు చెప్పినట్లే మనం వింటున్నాం. నిజంగా చెప్పాలంటే మనం మన ఇంట్లో వాళ్ళకంటే ఈ మనసుకే లొంగిపోతాం. ఈ మనసు చెప్పినట్లే వింటున్నాం. ఇంట్లో వాళ్ళు ఎన్ని మంచి మాటలు చెప్పినా మనం ఆ మంచి మాటలు వినం, మనసు చెప్పినట్లే వింటాం. మనసే మనందరినీ ఆడిస్తుంది. అయితే ఈ మనసుతో చేసేదాన్ని కూడా మనం మూడు భాగాలుగా విభజించారు ఇక్కడ. ఒకటి రాసుకోండి. కాయిక అంటే శరీరంతో చేసేవి, వాచిక అంటే మాటల ద్వారా, మానసిక అంటే మనసుతో చేసే కర్మలు. అంతే కదా. మనం అన్ని కర్మలు ఒకటే విధంగా చేయము. కొన్ని మాటలతో చేస్తాము, కొన్ని శరీరంతో చేస్తాము, కొన్ని మనసుతో చేస్తాము. ఈ మనస్సు, వాక్కు, కాయాలని త్రికరణములు అంటారు. మనకి ఈజీగా చెప్పాలంటే మనం త్రికరణ శుద్ధి అంటాం కదా, మనసా వాచా కర్మన. అందుకే ఇది కూడా చెప్తున్నాడు, మనస్సు, వాక్కు, శరీరం, ఈ మూడింటితో చేసే వాటిని త్రికరణములు అంటారు. ఓకే, నెక్స్ట్ త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును, లోకమును మెచ్చును అని అన్నమాచార్యుల కీర్తన కూడా ఉంది. అంతే కదా. మనం ఈ మూడింటితో చేసే పనులు ఎవరైనా మెచ్చుతారు. మనం ఈ మూడింట్లో ఏది ఒకటి లోపించినా మనల్ని వేలెత్తి చూపిస్తారు. వీడిలా, వాడలా, ఈమె అలా, ఈమె ఇలా అని అందరూ వేలెత్తి చూపిస్తారు. అసలు ఆ భగవంతుడు కూడా మనల్ని మెచ్చడు. మరి ఆ భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అనే విషయం కూడా మనము బాగా గుర్తు ఉంచుకోవాలి. ఓకే, నెక్స్ట్ కర్మకు కుల మతాలు లేవు, ప్రాంత లింగ భేదాలు ఏవీ లేవు. ఈ లోకంలో అందరూ కర్మలు చేస్తారు, చేసిన కర్మకు ఫలము అనుభవిస్తారు. ఇది మన కళ్ళకు కనిపిస్తూనే ఉంది. అంతే కదా. ఈ కర్మకి మన కులం ఉందా, మతం ఉందా, భేదం ఉందా, లింగం ఉందా అంటే ఇక్కడ స్త్రీ చేయొచ్చు, పురుషుడు చేయొచ్చు, డబ్బున్నవాడు చేయొచ్చు, డబ్బు లేనివాడు చేయొచ్చు, ఎవరైనా ఈ కర్మను చేయొచ్చు, చేస్తారు, ఆ ఫలితాన్ని అనుభవిస్తారు. మరి ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం మన కళ్ళతో. చూ ఎవరి కర్మానుసారం వాళ్ళ జీవితం ఉంటుంది అనేది కూడా మనం చూస్తున్నాము, వింటున్నాము. రోజు ప్రతిరోజు మనల్ని మనం మన జీవితంలో వాటిని అనుభవిస్తూనే ఉన్నాం. మరి అలాగే ఈ కర్మలలో మూడు విభాగాలు ఉంటాయి. అందులో ఒకటి చేయడం, ఇది బాహ్య స్వరూపం లేదా దృశ్య స్వరూపం. నెంబర్ టూ దాచడం, ఇది అంతర్గత స్వరూపం లేదా అదృశ్య స్వరూపం. నెంబర్ త్రీ సరైన సమయంలో దానికి సరైన ఫలితం ఇవ్వడం, ఇది కర్మ ఫలానుభవం, అంటే చేసిన కర్మకు ఫలితాన్ని అనుభవించడం.
మనం ఈ కర్మలు మూడు రకాలుగా ఉంటాయి అని చెప్పుకున్నాం. ఏంటి అంటే చేయడం అంటే మనం చేసే ఏదైతే పని ఉందో అది బాహ్య స్వరూపం కనిపిస్తుంది, కనిపిస్తుంది, అది అదృశ్యమైపోతుంది. చేసిన తర్వాత అది ఉంటుందా? ఇప్పుడు ఉదాహరణకు ఒక అరటిపండు ఉంది. ఆ అరటిపండు మనం తింటున్నాం, తింటున్నామంటే అది తినిపి తిన్నప్పుడు కనిపిస్తుంది. తిన్న తర్వాత అది ఉంటుందా అంటే అది అదృశ్యం అయిపోయినట్లే కదా. అది చేయడం. తర్వాత దాచడం అంతర్గత స్వరూపం, ఇది అదృశ్య స్వరూపం, ఇది మన లోపలే ఉంటుంది. తిన్నాం అరటిపండు, తిన్న తర్వాత ఎక్కడుంది అది? మన లోపలుంది, అంతే కదా. మన అంతర్గతంలో మన లోపల ఉంది. మరి సరైన సమయంలో దానికి సరే అంటే మీకు ఎగ్జాంపుల్గా అర్థం కావడానికి అరటిపండు అని చెప్పాను. ఏదైనా ఒక పని చేసినప్పుడు మనకు కనిపిస్తుంది, చేసిన తర్వాత దాని ఫలితం దాని దగ్గరే ఉంటుంది. తర్వాత దాన్ని ఏమంటారు? సరైన సమయంలో దానికి సరైన ఫలితం ఇవ్వడం, అంతే కదా. ఒక మంచి పని చేశాము, ఫలితం వెంటనే వస్తుందా మనకు? రాదు. ఎప్పుడు రావాలో దాని ఫలితం అప్పుడే వస్తుంది. అరటిపండు తిన్నప్పుడు మనకు కడుపు నిండుగా నిండవుతుంది. దానివల్ల కలిగే ప్రయోజనాలు మనకు కలుగుతూనే ఉంటాయి కదా. కొంతమందికి మరి డాక్టర్లు కొంతమందికి అరటిపండు తినమని చెప్తారు, కొంతమందికి తినొద్దు అని చెప్తారు. తినమని చెప్పిన వాళ్ళకు మంచిగా వా వాటి యొక్క ప్రయోజనం కలుగుతుంది. వద్దు అని చెప్పిన వాళ్ళకు ఏమవుతుంది? వాళ్ళకు ఎఫెక్ట్ చూపిస్తుంది, అంటే అనారోగ్యం కలుగుతుంది. మూడింటికి మూడు రకాలుగా చేయడం కానీ, దాచడం కానీ, ఫలితం కానీ, దేని నుంచైనా ఏ పని చేసినా మనకు దాని యొక్క ఫలితం మనము అనుభవిస్తాము. అయితే ఈ కర్మ గురించి భగవద్గీతలో మూడవ అధ్యాయం ఐదవ శ్లోకం. ఈ శ్లోకం ఏంటంటే, నయి కక్షిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే వివశః కర్మ సర్వః ప్రకృతి జైర్గుణైః. ఇది శ్లోకము. ఏంటంటే దీని యొక్క తాత్పర్యం ఏంటంటే, దీని యొక్క భావము అర్థము ఏంటంటే, ఈ ప్రపంచంలోని ఏ మనిషి కూడా ఏ కాలంలోనైనా క్షణం కూడా కర్మను ఆచరించకుండా ఉండలేడు. దీనిలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే మనుష్యులంతా ప్రకృతికి చెందిన త్రిగుణాలకు లోబడి కర్మలను చేయాల్సి ఉంటుంది అంటారు శ్రీకృష్ణ పరమాత్మ.
ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే, ఈ ప్రపంచంలో ఏ మనిషి కూడా ఏ కాలంలోనైనా, వానాకాలం కానీ ఎండాకాలం కానీ శీతాకాలం కానీ ఏ కాలంలో అయినా సరే, ఏ రోజైనా సరే, ఏ క్షణమైనా సరే కర్మను చేయకుండా క్షణం కూడా ఉండలేడు కదా. ఇది మనం సందేహించాల్సిన అవసరం కూడా మనకు లేదు. ఎందుకంటే మనుషులంతా ఈ ప్రకృతికి చెందినటువంటి త్రిగుణాలు అంటే తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం, ఈ మూడు గుణాలకు లోబడి ఉంటారు. ఈ మూడు గుణాలకు సంబంధించిన కర్మలే వాళ్ళు చేయాల్సి ఉంటుంది. అది తప్పదు ఏ మనిషికైనా అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు. కర్మ అంటే పని లేదా కార్యం లేదా క్రియ అని చెప్పేది సులభమైన అర్థం. కానీ కార్యకారణ నియతితో నడిచే ఈ విశ్వగతికి కూడా కర్మ అనే పదం అన్వయం అవుతుంది. కార్యము అంటే ఫలం, ప్రయోజనము. కారణం అంటే ఆ ఫలానికి గల హేతువు కారణం. విశ్వ చైతన్యము అంటే ఈ విశ్వాన్ని ఈ కర్మ సిద్ధాంతం ఆధారంగానే నడిపిస్తుంది. ఏం చెప్తున్నాడు అంటే కర్మ అంటే పని. మనం రెండు చెప్పుకున్నాం, పని లేదా కర్త, కర్మ. కర్మ అంటే పని, క్రియ అంటే చేయువాడు, కర్త చేయువాడు. రెండింటికి కొంచెం కొంచెమే భేదం. కర్మ అంటే పని లేదా కార్యము, క్రియ అంటే చెప్పేది సులభమైన అర్థం మనకి. ఇది చాలా బాగుంటుంది చెప్పడానికి. ఏంటి కర్మ అంటే పని, కార్యం లేదా క్రియ. ఏదైనా ఒకటి ఉండాలి కదా చేయడానికి పని, అవి చెప్పడానికి బాగుంటుంది. అంటే ఇక్కడ ఈ కార్యకారణ నియతితో నడిచే అంటే ఇక్కడ చేయడానికి ఒక కారణం ఉండాలి, చేసేవాడు ఉండాలి, అది ఈ విశ్వంలో చేయించేవాడు ఉండాలి. ఈ విశ్వగతికి కూడా కర్మ అనే పదమే అన్వయమవుతుంది. అంటే ఈ విశ్వంలో మనం ఉన్నాం, కర్మ, కర్త, క్రియ ఈ మూడు కలిస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం. మరి ఇక్కడ కార్యం అంటే మనం చేసిన దానికి ఫలితం, ఫలితము ప్లస్ ప్రయోజనం ఉండాలి. ఏదైనా ఒక పని చేశామంటే దానికి మనకు ప్రయోజనం ఉండాలి కదా. ప్రయోజనం లేకుండా చేసి వ్యర్థం, ఆ పని వ్యర్థం. మరి కారణం అంటే ఆ ఫలానికి గల హేతువు. ఇక్కడ కారణం అంటే దీని హేతువు అంటే ఒక ఆధారం అని చెప్పొచ్చు. నెక్స్ట్ కారణం అని కూడా చెప్పొచ్చు. రెండు కారణానికి కారణం అంటే ఆ ఫలానికి గల హేతువు కారణము. హేతువు అంటే కారణము లేదా ఆధారము అని అర్థం. రాసుకోండి కావాలంటే. హేతువు అంటే కొత్త పదంలాగా అనిపిస్తుంది, కానీ ఏదైనా ఒక పని చేయడానికి ఆధారం కావాలి కదా, అది. అయితే ఈ విశ్వ చైతన్యం, ఈ విశ్వాన్ని ఈ కర్మ సిద్ధాంతం ఆధారం. ఈ విశ్వమంతా ఎలా నడుస్తుంది అని ఒక్క ముక్కలో చెప్పాలి అంటే కర్మ సిద్ధాంతం ఆధారంగానే నడుస్తుంది. కర్మ సిద్ధాంతం లేనిదే ఈ విశ్వం లేదు. అందుకే మనందరినీ సృష్టించింది ఆ భగవంతుడు దానికోసమే. ఈ సృష్టి నడవాలి అంటే మనమంతా ఉండాలి, ఉంటేనే ఈ సృష్టి నడుస్తుంది. లేకుంటే ఒక్కడే ఆయన ఎంతసేపు ఆడుకుంటాడు కదా. ఇప్పుడు మనం ఉన్నాము, ఇప్పుడు మనం ఒక్కరమే ఉండాలంటే ఎంతసేపు ఉంటాం మనము? ఒక గంట, రెండు గంటలు, లేదా ఒక రోజు. ఆ తర్వాత ఏమనిపిస్తుంది మనకు? ఎవరో ఒకరు తోడు ఉంటే బాగుండే అని అనిపిస్తుందా లేదా? ఒక్కసారైనా గుర్తు చేసుకుంటామా, మనం ఈ భూమిపైకి ఒక్కరమే వచ్చాము, వచ్చిన తర్వాతనే మనకు అందరూ తోడయ్యారు. మరి వెళ్ళేటప్పుడు ఒక్కరమే వెళ్తాం, వస్తారా మనతో ఎవరైనా? ఎన్ని కోట్లు ఇస్తామన్నా ఎవ్వరూ రారు. ఎంత ప్రేమ ఉన్నా కాటి కాపరి వరకే వస్తారు. కొంతమంది అయితే ఇంకా గుమ్మం కూడా దాటరు. చూస్తున్నాం మనం ఇవన్నీ మన నిజ జీవితంలో చూస్తున్నాం. కానీ వేటిని ఆచరణలోకి మనం తెచ్చుకోవడం లేదు, వేటి గురించి విచారణ చేయడం లేదు, అంతే కదా. మరి ఇవన్నీ మనం విచారణ చేస్తుంటే, చూస్తుంటే మనకన్నీ అర్థమవుతాయి. అర్థమయ్యి ఈ కర్మ సిద్ధాంతం ఇంకా పూర్తిగా మనం అర్థం చేసుకుంటాం, ఆచరణలో పెట్టుకుంటాం. ఇంకా ముందు ముందు చాలా చాలా విషయాలు మనం ఈ కర్మ సిద్ధాంతం యొక్క వివరణ ఇంకా ఇంకా తెలుసుకుందాం. రోజు కొంత కొంత తెలుసుకుంటుంటే మనం ఇంకా ఎంత జాగ్రత్తగా జీవించాలి, ఎలా పాటించాలి, దీని గురించి ఎంత అవగాహన చేసుకోవాలి అనేది మనకు అర్థమవుతుంది. ఓకేనా? మరి మిగతా సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం అందరం.